తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ పరిధిలోని దొడ్లమెట్ట గ్రామంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. యువకుడు నవీన్ ప్రసాద్ తండ్రి రవీంద్రబాబు వంద రోజుల కరువు పనులు చేస్తూ జీవిస్తున్నారు. నవీన్ ప్రసాద్ అక్రమ సంబంధం పెట్టుకున్నాడనే అనుమానంతో రామాంజనేయులు, అతని అన్న ఆదినారాయణ రెండు వేల ఇరవై ఐదు జులై ఇరవై నాలుగున వేకువజామున పెట్రోల్ పోసి నిప్పంటించారు.
రేణిగుంట మండలము దొడ్లమిట్ట గ్రామంలో నివాసం ఉంటున్న నవీన్ అనే వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాడు. అతని దగ్గర ఈ ప్రభుత్వం సంబంధించిన ఉపాధి హామీ పథకం కింద సుమారు రెండు వందల మంది కూలీలకు అతను దగ్గరగా ఉండి పని చేపిస్తూ ఉంటాడు. ఈ సమయంలో దొడ్లమిట్ట గ్రామానికి చెందిన రామాంజనేయులు అనే వ్యక్తి యొక్క భార్య కూడా ఆ యొక్క పనికి వెళ్ళడం జరిగింది. ఆ పనికి వెళ్ళిన క్రమంలో ఈ రామాంజనేయులు అనే వ్యక్తి తన భార్య ఈ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ అయిన నవీన్తో అక్రమ సంబంధం ఉందేమో అనే అనుమానంతో అతన్ని గత కొద్ది రోజులుగా రెండు మూడు నెలలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇది మనసులో పెట్టుకొని అతను ఎలాగైనా సరే ఈ ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో అతన్ని చంపాలనే ఉద్దేశంతో తన నిన్న రాత్రి దినం తెల్లవారుజామున తన ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో కిటికీ వద్దకు వెళ్ళి పెట్రోల్ పోసి మంటలు అంటించేసి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో ఈ నవీన్ అనే వ్యక్తి నిద్రిస్తున్న వ్యక్తి మంటల మంటల గురించి చూసి లేచి చూసేసరికి మంటలు కాలిపోతున్న అతను గట్టిగా అరిచేసి చూసేలోపు ఈ నవీను తర్వాత నవీను బయటికి వచ్చి చూసే లోపల రామాంజనేయులు ఆయన అన్న ఆయన ఆదినారాయణ ఇద్దరు వీళ్ళిద్దరు అతని పథకం ప్రకారంగా చంపాలనే ఉద్దేశంతో పెట్రోల్ పోశారు. అది గమనించిన అతను తప్పించుకొని వచ్చి ప్రాణాలతో బయటపడేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు ప్రకారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ముద్దాయిలను కూడా వీలైనంత తొందరలోనే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తాము.